హాయ్ అండి, అందరూ ఎలా ఉండారండి? బాగుండారా? మేము కూడా బాగున్నామండి. రేపు మంగళవారం రోజుకి పూలైతే తెచ్చుకున్నానండి కొన్ని. ఇగో కస్తూరి పూలు ఇవన్నీ విడిగాను చూడండి, సూది దారం వేసేసి ఇలాగ కుట్టేసుకున్నాను. చాలా బాగుంది కదండి, ఇది చెండులాగా ఉందండి, చిక్కగా కుట్టేసుకున్నాను. ఇవి అయితే దారము చేతితో అల్లానండి. ఇవన్నీ కూడా పువ్వులు, ఎన్ని కస్తూరి పూలు పెద్ద పెద్దవి అండి, చాలా బాగున్నాయి. ఎన్ని నాలుగు మూరలు దాకా ఉన్నాయి. రేపు మంగళవారం రోజుకి పూలు అయితే రెడీ చేసుకున్నాను. ఇవి వచ్చి మల్లెపూలు, ఈ మల్లెపూలు కూడా రెండు మూరలు అండి. ఇవి కూడా రోజా పూలు అయితే ఆల్రెడీ ఉన్నాయండి ఇంట్లో కొన్ని. ఈ రోజు సాయంత్రంగా తీసుకున్నాను. ఇలాగ డబ్బాలో వేసేసి మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటే చాలా బాగుంటాయండి ఉదయానికల్లాను. అందరికీ బాయ్ అండి.